అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఇది గుమ్మం చూసారా, తమలపాకు చెట్టు నాటు రకం. అలాగే దీని పక్కన ఉన్నది వచ్చి మనీ ప్లాంట్. ఒకసారి ఇది మంచి గ్రోత్ ఉందని మీకు చూపిద్దామని మాత్రమే చూపిస్తున్నాను. దీని కేర్ అనేది అలాగే దీనికి ఏమి చేస్తున్నాను అనేది తర్వాత వీడియోలో మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం మన బాల్కనీలో ఉన్న బీర తోటనైతే చూసేద్దాం రెండు ఒకసారి. అలాగే హార్వెస్ట్ కూడా చేసేసుకుందాం. ముందుగా అయితే ఒకసారి మన పాదుకున్న బీరకాయలన్నీ ఒకసారి చూసేయండి. అప్పుడు తర్వాత అయితే వీటిలన్నింటినీ కట్ చేసుకుందాం. ఒకసారి అన్ని కాయలు అయిపోయినాయండి. ముందైతే చాలా బాగా అయినాయండి కాయలు. ఇంకొక కాయ డౌట్గా ఉంది, ఇవన్నీ కట్ చేస్తే కానీ అది అవ్వదు అనుకుంటున్నాను. ఇవే కాదండి, పైన మేడ మీద ఉన్నాయి కాయలు, అలాగే కిందన కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ మన బాల్కనీలో ఉన్న కాయలన్నింటినీ కట్ చేసేసుకుందాం, ఎందుకంటే కాయలన్నీ అయిపోయినాయండి. ఇది కూడా అయిపోయింది అనుకుంటున్నాను, కట్ చేసేసుకుందాం. చూసారా బీరకాయలు ఒక ప్లేట్ నిండిపోయింది అప్పుడే. ఇక్కడైతే మొత్తం 8 కాయలండి. 8 కాయలకైతే మనం 7 హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకొకటి కాయ ఉండిపోయింది చూడండి ఇక్కడ చిన్నగానే. ఇప్పుడు ఇది గ్రోత్ అవుతుంది. ఇప్పుడు అన్ని కాయలన్నీ కట్ చేసేసుకున్నాం కాబట్టి. ఇవే కాదండి కిందనున్నాయి, కింద కూడా వెళ్దాం. ఇప్పుడు ద్రాక్ష కాయ కనిపిస్తుందండి, అదైతే ఇరకల్లో ఉంది. దాన్ని ఇప్పుడు కట్ చేసి మీకు చూపిస్తాను. దాంతోపాటు ఒకసారి ఇలా ఒకసారి లుక్ చేయండి. ఇది గోడకి దగ్గరలోనండి, అంటే మనం ఇలా నుంచుంటే ఇక్కడ మనకి ఇలా అందేసి ఇలాగా. ఇది ఇంకా కట్ చేయనండి, ఇది ఇంకా అవ్వలేదు కాయ. అలాగే పైకి చూడండి ఒకసారి, అక్కడ ఒకటి ఉంది. ఇది అది కూడా కట్ చేసేసుకుంటాం. ఇదైతే కింద మట్టిలో పెట్టిన ప్లేస్ అన్నాను కదండి. ఇక్కడైతే ఆవు రోజు వచ్చి మల్లి చెట్టుని అయితే తినేస్తుందని లోపల పెట్టేస్తున్నాను. దీనికి అంతా చిగుర్లు మొగ్గలతో ఉంది. అలాగే పక్కన చూసారా ఒక కాయ ఉంది ఇక్కడ గోడ దగ్గర, ఇది కూడా ఇంకా అవ్వలేదు. ఇంకొక 2-3 కాయలు అయితే తర్వాత హార్వెస్ట్లో చేసుకుందాం. అలాగే కరివేపాకు, ఇది కూడా ఆవు శుభ్రంగా తినేసింది, తినేగా మిగిలిందాన్ని మనం కాపాడుకుంటున్నాను. ఇప్పుడైతే మిగతా కాయలు కట్ చేసేసుకుందాం.
మొత్తం బీరకాయలు అయితే 9 కాయలు వచ్చినాయండి. 9 కాయలని కూడా నేనైతే ఒక 5 కాయలు తీసుకున్నాను. అమ్మ వాళ్ళకైతే ఒక 4 కాయలు ఇచ్చాను. వచ్చిన కాయలన్నీ కూడా వాటాలు వేసేసుకున్నామండి. ఇవైతే అమ్మ వాళ్ళు కర్రీ చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు వీటితోటి మా పిల్లలిద్దరికీ కూడా ఒకరికి కర్రీ కావాలంట, ఒకరికేమో పచ్చడి కావాలంట. అందుకే పచ్చడి కూర కూడా ప్రిపేర్ చేస్తాను వీటితోటి. ముందైతే పచ్చడి కోసం కట్ చేసేసుకుంటున్నానండి. బీరకాయలు ఎప్పుడైనా సరే ఇంట్లో అయినా సరే బయట కొన్నవన్నా సరే ఇలా ముందు దగ్గర కట్ చేసుకుని ఇలా నోట్లో పెట్టుకుని టెస్ట్ చేస్తే తీయగా ఉందనుకోండి కూరకు బాగుంటుంది. అదే చేదుగా ఉంటే కనుక కూరకు బాగోదండి. బాగుంది, ఇది తీయగా ఉందండి. ఇప్పుడు మనం తొక్కతో పాటే చేసేస్తున్నామండి, రోటి పచ్చడి చేస్తున్నాను కాబట్టి మనం రోటి పచ్చడికి మనం తొక్కలతోనే చేసేయాలి కదండి. చూసారండి ఎంత ఫ్రెష్గా ఉందని, ఏదో చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి గింజలు కాబట్టి డైరెక్ట్గా కట్ చేసేసుకుంటున్నానండి. ఇదైతే రెండో కాయ అండి. ఇప్పుడు ఫస్ట్ ఒక కాయ కట్ చేస్తున్నాను కదండి, ఇవన్నీ ముక్కలు కట్ చేస్తున్నాను. ఇది కూడా అసలు గింజలు ఏం కట్టలేదండి, చాలా లేతగానే ఉంది. మా ఇంట్లో బీరకాయ కూర కంటే కూడా అండి బీరకాయ రోటి పచ్చడికి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారండి. ఫేమస్ కాదండి, ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. నిజంగా నాకు చాలా ఇష్టం అండి బీరకాయ కర్రీ. కర్రీ బాగుంటుంది, కర్రీ కూడా ఇష్టమే. కానీ రోటి పచ్చళ్ళు అలవాటు అయిన తర్వాత అయితే మటుకు ప్రతి దాన్ని పచ్చడి కింద చేసేసుకోవడం అలవాటు అయిపోయిందండి. మీలో ఎంతమందికి బీరకాయ కూర ఇష్టమా లేకపోతే బీరకాయ రోటి పచ్చడి ఇష్టమా అనేది ఒకసారి కామెంట్ చేయండి. పైకి ఇలా కనిపిస్తున్నాయి కానివ్వండి కాయలు చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి. కట్ చేస్తుంటేనే మీకు తెలుస్తుంది చూడండి ఎంత బాగుందని. నేను చాలా లక్కీ అనుకుంటున్నానండి, దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఫ్రెష్గా ఉన్న కాయగూరలు తిని అదృష్టం నాకు దొరికింది. బీరకాయ రోటి పచ్చడి కోసం బీరకాయలు, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నూనెలో మగ్గించుకుని పచ్చడి తయారు చేసుకుందాం. అలాగే ఇప్పుడు వీటిని కూర కోసం మిగతా వాటిని కూడా చెక్కు తీసేసుకుని కట్ చేసుకుందాం. నాకు వీలైతే మ్యాక్సిమం వీటి తొక్కలతో పచ్చడి అయితే చేస్తాను, లేకపోతే లేదండి. ఎందుకంటే చాలా టైం అయితే అయిపోయింది, వంట చేయడానికి టైం లేదు. ఎంత లేతగా ఉన్నాయంటే అండి మీరు నిజంగా నమ్మరు. చెక్కుతున్నప్పుడు వీటిని ఇలా చెక్కుతూ నేనైతే ఆనందిస్తున్నాను. చూడండి ఎంత లేతగా.
రోటి పచ్చడి కోసం బీరకాయ, టమాటో అన్నీ ఫ్రై చేసి పెట్టేస్తున్నానండి. అలాగే పక్కన స్టవ్ మీద వచ్చి బీరకాయ రొయ్యల కర్రీ కోసం ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇందులో రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు ఈ రొయ్యలు మగ్గే లోపలండి కూర ప్రిపేర్ చేసుకుందాం. ఈ లోపల ఈ పచ్చడి చేసిన అన్ని చల్లారాలండి. చల్లారిన తర్వాత చేసుకోవాలి కాబట్టి ఈ లోపల రొయ్యలు మగ్గిచ్చేసుకుందాం. వీలైతే కూరను కూడా చేసేసుకుందాం. పట్టుకెళ్ళి దంచాలి కదా రోట్లో వేసి. కొంచెం కరివేపాకు, అలాగే మనం ఇగురు మసాలా వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుని తర్వాత బీరకాయలు వేసుకుందాం అండి. 3 బీరకాయలు కూడానండి ప్లేట్ నిండుగా అయితే వచ్చినాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా చిన్నగా తరుక్కున్నాయి వేసుకుందాం. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కూరలో కారం వేసుకుందాం. లాస్ట్ టైం బీరకాయ కర్రీ చేశాను కదండి, నేను తినలేదు. ఈసారి అయితే పచ్చడి ప్లస్ కూర కూడా రెండు కూడా టేస్ట్ చేస్తున్నాను నేను. చాలా హ్యాపీగా ఉంది. అంటే బయట కొని తెచ్చేసి కూడా చేసేసుకోవచ్చు, కానీ నా సొంత చేతులతో నేను పండించుకుని ఫుడ్ తయారు చేసుకుని తినడం అంటే అదొక ఎమోషనల్ కదా, బాగుంటుంది, హ్యాపీనెస్ వేరే ఉంటుంది. మీకు ఎంతమందికి అలా ఇష్టమండి? జస్ట్ అలాగా పండించుకున్న వాటిని తెంపి తెచ్చుకుని అలా కూరలు చేసుకుని మన ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిన ఐటమ్స్ చేసి పెడుతుంటే మనం తినకపోయినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఇప్పుడైతే కూరలోకి అయితే కారం కూడా వేసేసుకున్నాం కదండి. కొంచెం ఎండలు కదండి, కొంచెం కారం తక్కువనే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని అయితే కూరని సిమ్లో పెట్టుకుని మనం పచ్చడి కోసం కూరని అయితే సిమ్లో పెట్టుకుని ఈ పచ్చడిని అయితే కిందకి వెళ్ళి కింద నుంచి రోలు అయితే తీసుకురాలేదు, కిందే ఉండిపోయింది అమ్మాళ్ళ ఇంటి దగ్గరని. ఇప్పుడు వెళ్ళి పచ్చడిని అయితే రుబ్బేసి తెచ్చేసుకుందామండి.
కొంచెం ఉప్పు అయితే పడుతుంది కూరలోని. చెప్పాను కదా, చిన్న మంట పెట్టేసుకుని కూర పెట్టేసాను, అలాగే రైస్ కూడా పెట్టేసాను. ఇవన్నీ కూడా కరెక్ట్గా అయ్యే టైంకి అయితే మన రోటి పచ్చడి కూడా రుబ్బేసుకుని తెచ్చేసుకున్నాం పైకి. ఇప్పుడు ఇందులో కూరలోకి కొంచెం సాల్ట్ తక్కువైంది. మన బీరకాయ రొయ్యల కూర కూడా అయితే అండి దగ్గరికి అయిపోయింది, ఇంకా దించేసుకోవడమే. ఇప్పుడు ఈ రెండు కూడా అంటే కూర ప్లస్ మన బీరకాయ రోటి పచ్చడి రెండింటిని కూడా టేస్టింగ్ చేసే టైం అయితే వచ్చింది. టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. టేస్ట్ చేసి చూపిస్తాను కదండి. ఇప్పుడైతే రైస్ పెట్టేసుకున్నాను. అలాగే మనం రోట్లో దంచుకున్న బీరకాయ పచ్చడి వేసుకుంటున్నాం. అలాగే ఈ పక్కన వచ్చి బీరకాయ కర్రీని వేసుకుందాం. రొయ్యలు చూసారా, అలా పెట్టుకుంటే భలే నోరు ఊరుతుందండి. మిమ్మల్ని అందరినీ నోరు ఊరించి నేను తినేస్తున్నాను. అన్నం అయితే చాలా వేడిగా ఉందండి. అబ్బబ్బా. పెద్ద ముద్ద తీస్తున్నానండి ఈసారి. పచ్చడి అయితే అదిరిపోయిందండి, సూపర్ ఉంది. అయితే రోటి పచ్చడి ఒక ముద్ద తిన్నాం కదండి. ఇప్పుడు రొయ్యలతోటి, రొయ్యల కూరతోటి అయితే తిందాం. కూరలో రొయ్యల సైజ్ అయితే చూసారండి. ఇప్పుడు ఇలా ఒక రెండు మూడు రొయ్యలు అయితే పెట్టుకుని ఒక పెద్ద ముద్ద తీసుకుని తిందాం. కెమికల్స్ ఏమీ పండించలేదు కదండి, కూర అయితే స్వీట్గా ఉంది. మనకి ఆర్గానిక్ లేకపోతే కెమికల్ వేసి పండించాం అనేది అయితే కూర స్వీట్గా ఉందా అనేది దాన్ని బట్టి తెలిసిపోద్దండి. నేనైతే కూరని ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఇవాళ మీ ఇంట్లో స్పెషల్స్ ఏం వండుకున్నారో మా కూరలు అనుకుని ఊహించుకుని మీరైతే తినండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.